హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Usha. Welcome back to Usha Flavors. ఇవాళ వీడియోలో అయితే ఎంతో యమ్మీగా అలాగే స్పైసీగా ఉండే గ్రీన్ చికెన్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ఇందుకోసం అయితే ముందుగా వాష్ చేసి పెట్టుకున్న చికెన్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే చిటికెడు పసుపు, ఒక హాఫ్ లెమన్ అయితే స్క్వీజ్ చేసుకొని అవంతా చికెన్కి బాగా పట్టే విధంగా మంచిగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే మ్యాగ్నేట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మసాలా ప్రిపరేషన్ అయితే చూసేద్దాం. ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక 5 బాదం, 5 కాజు, 6-7 పిస్తాలు, 4 లవంగాలు, 3 యాలకులు, 1 ఇంచు దాల్చిన చెక్క అయితే వేసి మంచిగా రోస్ట్ చేసుకోవాలి. ఇవి రోస్ట్ అయ్యాక ఒక చిన్న టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి అయితే యాడ్ చేసుకొని రోస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇవి చల్లారాక ఒక మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. వీటితో పాటు గుప్పెడు తెల్లగడ్డలు, 1 ఇంచు అల్లము, 10 పచ్చిమిర్చి, అలాగే గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీర కూడా ఇందులోకి యాడ్ చేస్తున్నాను. అలాగే కన్సిస్టెన్సీ కోసం కొద్దిగా వాటర్, అలాగే కర్డ్ కూడా యాడ్ చేసి మంచి పేస్ట్ లాగా అయితే రెడీ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఫ్రై కోసం అయితే ఒక పెద్ద సైజ్ ఆనియన్ అయితే తీసి సన్నగా తరిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ అయితే పెట్టుకొని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసి వేడయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని అలాగే కరివేపాకుని అయితే వేసి మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు దీంట్లో కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసి ఇలా బ్రౌన్ కలర్ అయితే వచ్చాక ఆనియన్స్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ట్రాన్స్ఫర్ చేసుకొని అవంతా మంచిగా కలుపుకొని పచ్చి వాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు రెడీగా ఉన్న పేస్ట్ని అయితే ఇందులోకి యాడ్ చేస్తున్నాను. యాడ్ చేశాక కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసి ఆ మసాలా అనేది చికెన్ పీసులకి మంచిగా పట్టే విధంగా కలుపుకోవాలి. మీలో ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారుగా, ఇలా 20 మినిట్స్ ప్రతి 5 మినిట్స్కి కలుపుకుంటూ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇది చపాతీలో కానీ పూరీలో కానీ రైస్లో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు మీ ఇంట్లో అయితే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయడం మర్చిపోవద్దండి.
ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి గార్నిష్ కోసం అయితే కొద్దిగా కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి ఇంకైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసి ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నానండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గ్రీన్ చికెన్ రెడీ అయిపోయినట్లే. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అయితే Usha Flavors ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.